గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. మఖా నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా ఎలా ఉంటారు, వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వీళ్ళ జీవితం ఏ రకంగా నడుస్తుంది, ఏ వయసులో ఎలా ఉంటారు, అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి లక్కీ నెంబర్లు ఏంటి, రంగులు ఏమిటి, ఇలా అనేక రకాల విషయాలు సంపూర్తిగా మఖా నక్షత్రానికి సంబంధించి అనేక విషయాలు ఉంటాయి. అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అయితే సాధారణంగా డేట్ ఆఫ్ బర్త్ గుర్తుండి నక్షత్రం గుర్తుంటే గొడవలేదు మఖా నక్షత్రం. అయితే ఎవరికైతే పేరు ఈ యొక్క నక్షత్రం గుర్తుండదో, డేట్ ఆఫ్ బర్త్ లేదో వాళ్ళందరూ కూడా పేరును బట్టి చూసుకుంటూ ఉంటారు. అయితే మీ పేరులో మొట్టమొదటి అక్షరం మా, మీ, ము, మే, ఈ మా గుణింతానికి సంబంధించినటువంటి ఏ అక్షరాలైనా సరే మఖా నక్షత్రం అవుతుంది కాబట్టి, సింహరాశి అవుతుంది కాబట్టి మఖా నక్షత్రాన్ని చూసుకోండి. అయితే ఈ మఖా నక్షత్రానికి నక్షత్రాధిపతి కేతు అవుతాడు. ఈ కారణంగా వీళ్ళు ఎలా ఉంటారయ్యా అన్నట్లయితే కనుక ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు చూడడానికి రంగు ఎలా ఉన్నా కూడా అవతల వాళ్ళు చూసిన వెంటనే మాట్లాడాలిరా, వీళ్ళతో సంబంధం పెట్టుకోవాలిరా, లేకపోతే కనుక వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలిరా, రిలేషన్షిప్తో ఉండాలిరా, అనేక రకాలుగా, లేదా ఈ వీళ్ళ ఏదైనా ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడిగినా సరే చెయ్యాలనిపించేలాగా వీళ్ళు చూడడానికి చాలా అందంగా, సౌమ్యంగా, అవతల వాళ్ళని ఆకట్టుకునేటటువంటి రీతిలో వీళ్ళు ఉంటారని చెప్పచ్చు. అలాగే విపరీతమైనటువంటి ధనం మీద వ్యామోహం వీళ్ళకు ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా డబ్బులు సంపాదించాలన్న తపన, మీ కాళ్ళ మీద మీరు బతకాలన్న తపన, డబ్బు దాచాలన్న తపన, ఐశ్వర్యవంతులు అవ్వాలి అనే తపన ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలా అని చెప్పేసి దానగుణం కూడా ఉంటుంది, దయాగుణం కూడా ఉంటుంది. అయితే అవతల వాడికి ఏదైనా లేదన్నా దానం చేయడం, లేదా ఎవడైనా ఏదైనా ఆపదలో ఉన్నా సరే వాడిని ఆదుకోవడము, మీతో పాటు ఇతరులకు కూడా పెట్టడం, మీరు ఏదైనా తింటూ ఉంటే పక్కవాడికి కూడా పెడుతూ ఉండడం, అలాగే మీరు ఎలా ఉంటున్నారో పక్కవాడు కూడా అలాగే ఉండాలనుకోవడం, ఇలాంటి దయాగుణం కూడా బాగా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయితే ఏదైనా మీరు పని చేస్తే ఆ పని క్వాలిటీగా చేస్తారు, అంటే సమర్థతతో చేస్తారు తప్ప ఏదో మొక్కుబడిగా పనులు చేసేయడం కానీ, అయిపోయింది అనిపించడం కానీ, తప్పక పని చేయడం కానీ ఉండదు. అది డబ్బు కోసం చేసినా దేనికోసం చేసినా కూడా చేసే పని మాత్రం చాలా తదేక శ్రద్ధతో చేస్తూ ఉంటారు. తద్వారా మీరు ఏ పని చేసినా సరే ఆ పని విజయవంతం అవుతుంది, లేదా ఆ పని చాలా అక్కరకు వస్తుంది అని చెప్పచ్చు. సాధారణంగా మీరు చూడడానికి ఏంటంటే కొంచెం అమాయకమైనటువంటి మొహంతో కనపడుతూ ఉంటారు. కానీ మీ దగ్గర ఉండేటటువంటి తెలివితేటలు కానీ, మీరు అవతల వాళ్ళని వాడుకునే విధానం కానీ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. పైకి అమాయకంగా కనపడినా కూడా లోపల గంభీరమైనటువంటి స్వరూపము, లేదా ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగలగడము, ఎలాంటి శత్రువునైనా సరే ఓడించగలగడము, అలాగే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నెగ్గుకొచ్చేటటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి.
అయితే సామాన్యంగా మీరు సాహసోపేతమైన పనులు ఎంచుకుంటారు బాగా. అంటే రిస్క్తో కూడుకున్నటువంటివి, ఎవరూ చేయలేనటువంటివి, లేదా ధైర్యంగా చేసేటటువంటి పనులని కూడా ఎంచుకుంటారు. చాలామంది భయపెడుతూ ఉన్నా సరే భయపడరు. సరే అయితే అవన్నీ చూద్దాం, ముందర ప్రయత్నం అంటూ చేయాలి కదా, ఓడిపోతే ఓడిపోతాను కానీ ప్రయత్నం చేయాలి కదా అనేటటువంటి తపనతోటి ముందడుగు వేస్తారే తప్ప ఎవరు ఏం చెప్పినా సరే దాని గురించి ఎక్కువగా భయపడరు. సాహసోపేతమైన పనులు చేస్తూ ఉంటారు. అయితే మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు షేర్లోనూ ట్రేడింగ్లోనూ డబ్బులు పెట్టినా, ఎవరికైనా అప్పులు అరువులు ఇచ్చినా, బెట్టింగ్లు రకరకాల వాటిలో డబ్బులు పెట్టినా మీరు చాలా దారుణంగా నష్టపోతారని కూడా చెప్పచ్చు. అలాగే పెద్దవారంటే గౌరవం బాగా ఉంటుంది, దేవుడంటే భక్తి బాగా ఉంటుంది, అలాగే గురువుల పట్ల విశ్వాసం చాలా బాగా ఉంటుంది. ప్రతిదానికి కూడా గౌరవాన్ని ఇస్తారు మీరని చెప్పచ్చు. అలాగే పరిస్థితులకు భయపడతారు. అంటే రాబోయే రోజులు ఎలా ఉంటాయో, లేకపోతే రిలేషన్షిప్ ఎలా ఉంటుందో, కుటుంబ బాధ్యతల విషయంలో కానీ, సంబంధ బాంధవ్యాల విషయంలో కానీ, ఉద్యోగాలు చేసే చోట కానీ, వ్యాపారాలు చేసే చోట కానీ ఒక రకమైనటువంటి అక్కడ పరిస్థితికి అనుకూలంగా మారతారు. అయ్యో ఏదైనా తేడా వస్తుందేమో అనే భయం ఉంటుంది, అయ్యో నా ఉద్యోగం పోతుందేమో అనే భయం ఉంటుంది, అయ్యో నా వ్యాపారంలో నష్టం వస్తుందేమో అనే భయం ఉంటుంది, ఎవరితోనైనా తేడాగా మాట్లాడితే రిలేషన్షిప్ పోతుందేమో అనే భయం ఉంటుంది. ఇలా ప్రతిదానికి కూడా జాగ్రత్త జాగ్రత్తతో కూడుకున్నటువంటి భయం వల్ల ప్రతి రాబోయే పరిస్థితులకి భయపడి జాగ్రత్త పడేటటువంటి గుణం మీలో ఉంటూ ఉంటుంది. అంటే దాన్ని జాగ్రత్త పడడం అంటారు. అలాగే చదువు పట్ల ఆసక్తి ఎక్కువగా ఉన్నా కూడా ఒకటి కాకుండా అనేక విద్యల పట్ల ఆసక్తి బాగా ఉంటుంది. చేతి పనులు, వృత్తి పనులు, అలాగే కులానికి సంబంధించినటువంటి పనులు, రకరకాల పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. అనేక రకరకాల పనుల పట్ల ఆసక్తి, అనేక విద్యల పట్ల కూడా ఆసక్తి. ఏదో ఒక రకమైన విద్య కాకుండా రెండు మూడు రకాల విద్యలు కూడా నేర్చుకోగలిగేటటువంటి శక్తి సామర్థ్యము మీలో ఉంటాయి. అలాగే చదువుకునేటటువంటి సమయంలో పరి పరి విధాల సబ్జెక్టులు మార్చడం కానీ, లేకపోతే కనుక కాలేజీలు మారడం కానీ, అనుకున్న కోర్సులు మారడం కానీ, లేదా ఒకదాని మీద నిలకడ లేకపోవడం కానీ, ఏదో చదవాలనుకుని ఏదో చదవడం కానీ, ఇలాంటివి బాగా ఉంటాయి. చదువు వస్తుంది కానీ మీరు అనుకున్న గోల్స్, మీరు అనుకున్న చదువులు కాకుండా వేరే వేరే చదువులు చదివే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అయితే మీకు సాధారణంగా చిన్నతనం నుంచి కూడా జీవితాన్ని సుఖంగా ఆనందంగా అనుభవించాలి అనేటటువంటి కోరికలు బాగా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. దాని కారణంగా చిన్నతనం నుంచి కూడా డబ్బు సంపాదించాలి, సుఖాన్ని భోగాన్ని లగ్జరీ లైఫ్ని అనుభవించాలనేటటువంటి ఒక బీజం ఏదైతే ఉందో ఆ బీజం మీ మెదడులో పడుతుంది. దాన్ని బట్టే మీ బిహేవియర్ కూడా ఉంటుందని చెప్పచ్చు. అలాగే పరోపకార స్వభావం విపరీతంగా ఉంటుందని చెప్పచ్చు. అలాగే సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. మీరు ఎవరిని తిట్టలేరు, ఎవరిని కొట్టలేరు, ఎవరైనా ఏదైనా తిడితే మాత్రం తట్టుకోలేరు. అలాంటి సున్నితమైన మనస్తత్వం. ప్రేమించిన వాళ్ళు దూరమైనా, ఇష్టమైన స్నేహితులు దూరమైనా, కుటుంబ సభ్యులు దూరమైనా సరే మీరు తట్టుకోలేరు, కృంగిపోతారని చెప్పచ్చు. కావలసిన వాళ్ళు కానీ లేదా ఇష్టమైన వాళ్ళు కానీ మాట్లాడకపోయినా కూడా మీరు తట్టుకోలేరు. మళ్ళా తిరిగి వాళ్ళతో మాట్లాడేదాకా కూడా మీరు సతమతమవుతూ ఉంటారు. అలాంటి సున్నితమైనటువంటి మనస్తత్వ ధోరణి బాగా ఎక్కువగా ఉంటుంటుంది. అయితే మిమ్మల్ని ఎవరైనా మీ చేత ఎవరైనా పని చేయించుకోవాలంటే మిమ్మల్ని పొగిడేస్తే చాలు, పొగడ్తలకి లొంగేటటువంటి తత్వం బాగా ఉంటుంది. ఎవడైనా ఏదైనా అబ్బే నువ్వు కాబట్టిరా, ఎవడైనా అయితే ఇలా చేయడు అసలు తెలుసా, అసలు నువ్వు కాబట్టి ఒరే ఓ వంద రూపాయలు ఎవరా అంటే ఇవ్వగలిగావు, ఇంకోటి ఎవడైనా అయితే లేదని చెప్తాడు. ఎందుకంటే నువ్వు ఆపదలో ఆదుకునే దేవుడు రా బాబు నువ్వు అని చెప్పారంటే చాలు, ఆ వంద ఇచ్చేది రెండు వందలు ఇస్తాడు. అలాగే ఏమిట్రా అంటే ఎవడైనా ఏదైనా పొగిడేసి మీ చేత పని చేయించేసుకోగలరు. కానీ దీన్ని మీకు సంబంధించినటువంటి మీకు బాగా పరిచయం ఉన్నటువంటి వాళ్ళు కానీ, మీ వీక్నెస్ని ఆడుకునే వాళ్ళు కానీ, స్నేహితులు కానీ దీన్ని ఆసరాగా తీసుకుని, పొగడ్తలను ఆసరాగా తీసుకుని మిమ్మల్ని పొగిడేసి వాళ్ళ చేత మీ చేత పని చేయించుకుంటారు, ధనాన్ని కాజేస్తారు, అనేక రకాల ఇబ్బందులు పాలు కూడా చేస్తూ ఉంటారు. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కావలసిన వారి కోసం కానీ, ఇష్టమైన వారి కోసం కానీ, లేదా కొంతమంది కోసం ఇష్టం లేని పనులు కూడా చేస్తారు మీరు అని చెప్పచ్చు. చెయ్యకూడని పనులు కూడా చేసి ఇరుక్కునే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి ఒక్కొక్కసారి. ఆ తర్వాత మళ్ళీ చిచ్చి నేను ఎందుకు ఇలాంటి పని చేశాను రా, ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి రియలైజేషన్ వస్తుంది తర్వాత. అయితే త్వరగా కోపం వస్తుంది మీకు, కానీ చాలా తొందరగా శాంతించబడిపోతారు. ప్రతి విషయానికి కూడా కోపతాప ఆవేశ ఉద్రేకాలు అనేటటువంటివి కంట్రోల్ చేసుకోలేనంత స్థితికి వెళ్ళిపోతుంటాయి ఒక్కొక్కసారి మీకు. కానీ ఏమిటంటే వెంటనే నేను ఇలా ఉండకూడదు, నేను ఎంత కోపపడకూడదు, అనవసరంగా కోపడ్డాను అని మళ్ళీ మీకు మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకుని, మీకు మీరే బుద్ధి తెచ్చుకుని బుద్ధి చెప్ బుద్ధి చెప్పుకుని మళ్ళా జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. అబ్బే అలా కాదురా నేను కోపడ్డాను కానీ ఇప్పుడు నువ్వు అలా చేస్తే ఎలాగరా అని కొంచెం మళ్ళీ తిరిగి సంభాషణ మార్చి జాగ్రత్తగా కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి లక్షణాలు ఉంటుంటాయి మీకు. అయితే ఎవరితోటైనా మాట్లాడేప్పుడు మాత్రం ఆచితూచి మాట్లాడే అలవాటు ఉంటుంది తప్ప ఏదో కంగారుగా మాట్లాడేయడం, దెబ్బలాడుకునేలా మాట్లాడడం, గొడవ పడిపోయేలా మాట్లాడేయడం ఇలాంటివి ఉండవు. అవతల వాడిని తిట్టినా కూడా చాలా జాగ్రత్తగా తిడతారు. అంటే అవతల వాడికి బుద్ధి వచ్చేలాగా, ఏట్రా ఇదేనా పని, నీ గురించి ఎన్నో ఆశ పెట్టుకున్నాను నేను, అందరిలో వాడు అందరి వాళ్ళే కాదనుకున్నాను, నువ్వు చాలా గొప్పవాడు అనుకున్నాను, ఇలా చేసేవేంట్రా, బుద్ధి ఉండక్కర్లేదేట్రా, నీకు నిన్నే కదరా నమ్ముకున్నాను అంటే ఈ రకంగా తిడతారే తప్ప అవతలవాడు బాధపడిపోయేలా తిడతారే తప్ప అవతలవాడు మళ్ళీ తిరిగి రెచ్చిపోయేలా తిట్టరు. అంటే మాట్లాడేటప్పుడు కానీ తిట్టేటప్పుడు కానీ అవతల వాడిని కంట్రోల్ చేసేలా ఉంటాయి మీ తిట్లు, మీ యొక్క సంభాషణ కూడాను. అలాంటి పరిస్థితి మీ దగ్గర ఉంటుంది. అయితే మీ మాట తీరుతోటి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కూడా మాట్లాడతారు. అంటే అవతలవాడు ఇంకా చిచ్చి ఇలా అనేసేటేంటి, ఇంక జీవితంలో వీడితో మాట్లాడకూడదు అనేలా కాకుండా, ఇలా వాడు నిజం వాడు తిట్టింది నిజమే కదా, వాడు చెప్పింది నిజమే కదా అని ఆలోచించేలా మాట్లాడతారనమాట. అంటే మీ మాట తీరుతో అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టరు, ఆలోచింపచేసేలా మాట్లాడతారు. అది మీలో ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణం అని చెప్పచ్చు. అయితే ఎవరినైనా సరే అసలు బాధ పెట్టడం అనేది మీకు ఇష్టం ఉండదు. సాధారణంగా అత్యవసరమైతే తప్ప కోప్పడరు. అలాగే ఎవడైనా బాధపడితే మీరు తట్టుకోలేరు. అవతల వాడిని అనవసరంగా నేను బాధ పెట్టానే, అవతల వాడిని అనవసరంగా తిట్టానే అనే ఆలోచనలు బాగా ఉంటాయి మీకు. అయితే మీకు అంతర్గత శత్రువులు మాత్రం విపరీతంగా ఉంటారు. అంటే పైకి మీతో చాలా నవ్వుతూ మాట్లాడతారు, మీ మేలు కోరినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే పనులు వెనకాల ఏమిటంటే అంటే మిమ్మల్ని మిమ్మల్ని పాడు చేయడానికి, మీకు గోతులు తీయడానికి, లేదా మీ మీద నిందారోపణలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు మీకు కనపడరు, కానీ కొంతకాలం తర్వాత తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ఎలా గుణపాఠం చెప్పాలో, ఎలా బుద్ధి చెప్పాలో చెప్తారు. కొంచెం ఆలస్యం అయితే అవుతుంది. స్నేహితులు మాత్రం కొంతమంది మిమ్మల్ని వాడుకుని వదిలేసేటటువంటి స్నేహితులు ఎక్కువగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఎవరిని పడితే వాడిని నమ్మడం, ఎవడి పడితే వాడికి డబ్బులు ఇవ్వడం, ఎవడి పడితే వాడికి సహాయ సహకారాలు అందించడం కూడా మీ జీవితంలో మీకు కిట్టదు. అయితే ఎటువంటి సమస్యనైనా సరే పరిష్కరించేటటువంటి టాలెంట్, స్కిల్స్ మీ దగ్గర ఉంటాయి. ఏ ఎవడైనా సమస్య వచ్చి చెప్పాడు అనుకోండి, సరేనా నాకు చెప్పావు కదా, ఏదో రకంగా నేను చేస్తానులే అని వాడి సమస్యను కూడా మీరు నెత్తి మీద వేసుకుని పరిష్కారం చెప్తారు. ఒకవేళ మీకు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, అవసరమైతే దేనికైనా సరే దే ఆ కాళ్ళైనా పట్టుకుంటారు, తలైనా పట్టుకుంటారు. ఆ రకంగా ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా వదలరు. ఎక్కడికైనా తిరుగుతారు, ఎంతైనా ఖర్చు పెడతారు, ఏదో రకంగా పనిని సాధించుకుని వస్తారు. అలాంటి లక్షణాలు మీకు ఉంటాయి. స్వా సాధారణంగా ఏమిటంటే మీకు కొంచెం స్వార్థ బుద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే మీకు ఏదైనా పని ఉందనుకోండి, ముందర అవతల వాడు మీ పని చేసేయాలి, తర్వాత కావాలంటే అవతల వాడికి ఎంత పని అయినా చేస్తారు మీరు. కానీ మీ దగ్గర ఉండే లక్షణం ఏంటంటే ముందర మీ పని అయిపోవాలి, అప్పటిదాకా మీకు మనశ్శాంతి ఉండదు. అలాగే నా అనేటటువంటిది, దాచుకోవాలనేటటువంటిది, నా మనుషులు అనేటటువంటిది, నా కుటుంబం అనేటటువంటిది, అలాంటి స్వార్థం మీకు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుందని చెప్పచ్చు. వీటితో పాటుగా చిన్నతనం నుంచి కూడా స్త్రీ వ్యామోహం కానీ, స్త్రీలకు పురుష వ్యామోహం కానీ కొంచెం ఎక్కువగానే ఉంటూ ఉంటుంది వీళ్ళలో. సాధారణంగా దాన్ని ఆ కంట్రోల్ చేసుకునేటటువంటి వాళ్ళు లేదా ఆ కోరికలను అదుపులో పెట్టుకునే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. కానీ ఈ స్త్రీ పురుష వ్యామోహాల ప్రభావం మాత్రం జీవితంలో ఏదో ఒక సమయంలో చదువుకునేటప్పుడు కానీ, ఉద్యోగాల సమయంలో కానీ, లేదా కుటుంబాన్ని నడుపుతున్నటువంటి సమయంలో కానీ, పెద్ద వయసు వచ్చిన తర్వాత కానీ ఖచ్చితంగా వాటి ప్రభావం పడుతుంది. వాటి వల్ల ఎంతో కొంత కుటుంబంలో చికాకులు కలగడం కానీ, ఆర్థిక ధన నష్టం కానీ, చదువులో ఇబ్బందులు కానీ, ఉద్యోగపరంగా ఇబ్బందులు కానీ తలెత్తుతూ ఉంటాయి. అయితే అవి లేనటువంటి వాళ్ళు, వ్యామోహాన్ని అదుపులో పెట్టుకునేటటువంటి వారు మాత్రం అదృష్టవంతులు అని చెప్పచ్చు. మీకు వస్తువుల పట్ల కోరికలు బాగా ఎక్కువ. అంటే ప్రతి వస్తువుని కావాలి అనుకుంటారు. మార్కెట్లో దొరికేటటువంటి ప్రతి అనుభవించేటటువంటి వస్తువు లేదా మీకు ఉపయోగపడే వస్తువు ప్రతిదీ కూడా ఇది నా ఇంట్లో ఉండాలి అంటే ఏదైనా కొత్త వస్తువు చూసినా, ఏదైనా ఒక వస్తువు బాగుందనిపించినా ఆ వస్తువు మీరు కావాలి అని కోరుకుంటారు. అందులోనూ మంచి బట్టలు, బ్రాండెడ్ అయినటువంటి సరుకులు, ఆ సుఖానికి లగ్జరీకి సంబంధించినటువంటి సరుకులు అలాంటివి మాత్రం మీరు ఖచ్చితంగా కోరు కోరుకు కోరుకుంటారని చెప్పచ్చు. వాటి కోసం బాగా డబ్బులు ఖర్చు పెడతారు. అంటే డబ్బులు తక్కువగా ఉన్నా కూడా మీకు కావాల్సిన లగ్జరీ ఐటమ్స్ కోసం కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కోసం కానీ, గృహోపకరణ వస్తువుల కోసం కానీ అవసరమైతే ఈఎంఐల ద్వారానైనా సరే తీసుకుంటారు తప్ప తర్వాత చూద్దాంలే అని వదిలేరు. వస్తువుల పట్ల మీకు విపరీతమైనటువంటి కాపీన ఉంటుంది అని చెప్పచ్చు. అలాగే ఎప్పుడు కూడా ధనవంతులుగా ఉండడానికి ఇష్టపడతారే తప్ప పేదవారిగా పేదరికాన్ని అనుభవి అనుభవించడానికి అసలు ఇష్టపడరు. ఒకవేళ అనుభవించినా కూడా తొందరగా దాని నుంచి బయటపడడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే డబ్బు సంపాదించడానికి అది ఎలాంటి పనైనా సరే చేయడానికి ఇష్టపడతారు. అవసరమైతే డబ్బు కోసం రిస్కులు చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. సాధారణంగా ఒక్కొక్క సమయంలో ఇలాంటి పనులు చేయడం వల్ల కూడా మీరు కొంత ఇబ్బందులకైతే గురవుతారు అని చెప్పచ్చు. అలాగే ఒకరి కింద పని చేయడానికి మాత్రం పెద్దగా ఇష్టపడరు. ఒకవేళ చేసినా చాలా తొందరగా దాని నుంచి బయటపడతారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు. లేదా మీరు మీ సొంత ప్రాజాపత్యం మీద బతికేటటువంటి ఏదైనా నిర్ణయం తీసుకుంటారో, వ్యాపారం చేస్తారో, లేకపోతే ఫ్యాక్టరీ పెడతారో, లేకపోతే ఏదైనా ఒక వ్యవస్థ పెడతారో చేస్తారని చెప్పచ్చు. ఆ రకంగా నిలదొక్కుంటారే తప్ప ఒకళ్ళ కింద పని చేయడానికి ఇష్టపడరు. అలాగే తల్లిదండ్రుల మీద ఆధారపడి బతకడానికి కూడా ఇష్టపడరు. మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి, మీ ఆదాయం మీరు సంపాదించుకోవడానికి తాపత్రయపడతారు. అలాగే తల్లిదండ్రులకి సంబంధించినటువంటి ఆస్తులు మీకు చాలా శాతం కలిసి వస్తాయి. అయితే ఎక్కువగా వృధా ఖర్చులు చేస్తారు మీరు. ముఖ్యంగా వేస్టేజ్ ఖర్చులు అంటారు చూసారు, అలాగే దుబారా ఖర్చులు బాగా ఎక్కువ చేస్తారు మీరు. దానివల్ల మీ దగ్గర డబ్బులు ఎక్కువగా నిలబడవు, అంటే వస్తుంటాయి మళ్ళీ పోతుంటాయి అన్నమాట. చాలా శాతం డబ్బు దాచాలనుకుంటారు, కానీ చాలా శాతం ఈ డబ్బు దాచేటటువంటి సమయంలో ఈ వృధా ఖర్చుల వల్ల మీరు అనుకున్నంత డబ్బు దాచలేకపోతూ ఉంటూ ఉంటారు. అయితే చాలా కష్టపడి మాత్రం డబ్బులు సంపాదిస్తారు, కష్టపడతారు. డబ్బు సంపాదించడం కోసం కష్టాలు ఎక్కువ అనుభవిస్తారు, ఇబ్బంది పడతారు తప్ప అయ్య బాబోయ్ దీనికోసం ఇంత కష్టపడాలా అని మాత్రం వదిలేరు. అలాంటి లక్షణం ఉంటుంది. అయితే సాధారణంగా మీలో నిజా నీతి, నిజాయితీ, నిబద్ధత మాత్రం కొంచెం బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పచ్చు. కానీ కొన్ని పరిస్థితులు ప్రభావం చేత ఆ నీతిని నిజాయితీని కూడా దాటవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి మీకు. అలాంటి సమయంలో మాత్రం కొంచెం ఇబ్బంది పడతారు. అనేక సార్లు మీ నిర్ణయాలు కూడా మార్చుకుంటూ ఉంటారు. ఇక్కడి నుంచి నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అంటారు. మళ్ళీ మళ్ళీ తిరిగి మామూలు అయిపోతుంటారు. ఇలాగేమిటంటే అనేక వ్యక్తుల పట్ల కానీ, వ్యాపారాల పట్ల కానీ, ఉద్యోగాల పట్ల కానీ, చదువుకునే సమయంలో కానీ, లేదా ఈ యొక్క సంబంధ బాంధవ్యాల విషయంలో కానీ నిర్ణయాలు పరిపరి విధాలుగా మార్చుకుంటూ ఉంటారు. ఎప్పుడూ ఒక నిర్ణయం మీద ఆధారపడి జీవించరని చెప్పచ్చు. అలాగే ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ తరచూ మారే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి మీకు. అలాగే మీకు అలంకార ప్రియులు అని చెప్పచ్చు మీరు. అంటే కనుక మంచి బట్టలు వేసుకోవడం, మంచి నగలు, లేదా ఆ అలంకారం వస్తువులు, స్త్రీలు అయితే కనుక అలంకారపు వస్తువుల మీద, గ్లామర్ మీద, లేకపోతే మేకప్ల మీద కాన్సన్ట్రేషను, చీరల మీద, వస్త్రాల మీద. పురుషులు అనుకోండి ఎలాగ శారీరకపరమైనటువంటి ఏవైతే కోరికలు ఉంటాయో వాటి మీద. అలాగే ముఖ్యంగా ఈ బంగారు ఆభరణాలు ఇలాంటి వాటి మీద, ఉంగరాల మీద, ఇలాగ అనేక రకాల వాటి మీద మోజు బాగా ఉంటుందని చెప్పచ్చు. అలాగే వైవాహిక జీవితంలో సుఖాన్ని, భోగాన్ని, ఆనందాన్ని మాత్రం బాగా అనుభవిస్తారు. అలాగే పార్ట్నర్షిప్తో రిలేషన్షిప్స్ చాలా బాగుంటాయి, అంటే భార్యాభర్తల మధ్య.
మీకు ముఖ్యంగా మధ్య వయస్సులో కుటుంబానికి సంబంధించినటువంటి బాధ్యతలు పెరుగుతాయని చెప్పచ్చు. తద్వారా కుటుంబ బాధ్యతలు లేదా అన్నదమ్ములు అక్క చెల్లెల బాధ్యతలు లేదా ఈ యొక్క సంతానానికి సంబంధించినటువంటి బాధ్యతలు లేదా మనవలకి సంబంధించినటువంటి బాధ్యతలు ఇవన్నీ కూడా నేను తీసుకోవాలి అనేటటువంటి తపన ఉంటుంది, తీసుకుంటారు. అయితే అవతల వాళ్ళు ఎలా ఫీల్ అయినా సరే వాటిని భరిస్తారని చెప్పచ్చు. ఆరోగ్యం మాత్రం మీకు మిశ్రమంగానే ఉంటుంది. ఎప్పుడు ఏదో రకమైన అనారోగ్య సమస్య, ఒకటి తగ్గింది అంటే ఒకటి అన్నట్టుగా ఏదో రకమైనటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి. అలాగే నక్షత్రాధిపతి కేతు అవడం చేత మీకు పెద్దలంటే భక్తి విశ్వాసము చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయని చెప్పచ్చు. అలాగే రసాయన తత్వశాస్త్రాలను బాగా పరిశోధన చేస్తారు. అనేక జ్ఞానాన్ని సముపార్జించడానికి, సద్గురువుల సాంగత్యం పొందడానికి, ఉపన్యాసాలు వినడానికి, ఆధ్యాత్మిక చింతనతో ఉండడానికి, తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా ఇంట్లో పూజలు చేయడం కానీ, మొక్కుబడులు మొక్కుకోవడం కానీ, లేదా పలానా పలానా గుడికి వస్తాను నా పని అయితే అని మొక్కుకోవడం కానీ, పలానా ఇస్తానని మొక్కుకోవడం కానీ, ఇలాంటి మొక్కుబడులు మొక్కడం కానీ, ఇంట్లో పూజాది కార్యక్రమాలు ఎక్కువగా చేయడం కానీ, ఇలాంటి వాటి మీద శ్రద్ధ భక్తి బాగా ఎక్కువ ఉంటాయని చెప్పచ్చు. అలాగే రాశికి అధిపతి సూర్యుడు అవడం చేత కూడా తండ్రికి సంబంధించినటువంటి బంధువులతో రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. అలాగే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తులు బాగా కలిసి వస్తాయి. తండ్రి ద్వారా సంక్రమించేటటువంటి వృత్తులు కానీ లేదా వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా వృత్తి పనుల్లో కూడా మీరు చాలా బాగా రాణించగలరు అని చెప్పచ్చు. అయితే చిన్నతనం నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా కొంచెం అనారోగ్య సమస్యలు కానీ, చదువు పరంగా కష్టాలు కానీ బాగా ఎక్కువగా ఉంటాయి. కానీ ఆ సమయంలో చాలా చురుగ్గా ఉంటారు మీరు, చాలా చైతన్యవంతంగా ఉంటారు. సరదాలకి సంతోషానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. శారీరక వ్యామోహాలు, స్త్రీ పురుష వ్యామోహాలు, ప్రేమ కలాపాలు బాగా ఎక్కువగా నడిపే అవకాశాలు ఉంటాయి ఆ సమయంలో. ప్రేమ వివాహాల కోసం మొండి పట్టుదల కూడా పడుతూ ఉంటారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వయసులో స్థిరాస్తులు బాగా సంపాదించడానికి తాపత్రయపడతారు. వస్తువులు కానీ వాహనాలు కానీ వీటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కుటుంబ బాధ్యతల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరుగుతుంది. ముఖ్యంగా సంఘంలో గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. అలాగే భవిష్యత్తుకు తగ్గ ప్రణాళికలు వేసుకుని డబ్బులు దాచుకుని జాగ్రత్తగా వ్యవహారం చేస్తారు. రాజకీయాల్లో కానీ సినిమా రంగాల్లో కానీ కూడా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి, అక్కడ ఉద్యోగాలు చేయాలనుకునే వారికి, వ్యాపారాలు చేయాలనుకునే వారికి ఆ సమయంలో మంచి అవకాశాలు అయితే వస్తాయి. అలా యాభై సంవత్సరాల నుండి డెబ్బై ఐదు సంవత్సరాల లోపు స్థానబలం బాగా పెరుగుతుంది. అయితే ఎక్కడైతే ఉన్నారో అక్కడ బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని గొప్ప వ్యక్తిగా మారబోతారు. సంపాదన పెంచుకోవడం కోసం బాగా కృషి చేస్తారు. ఆ సమయంలో కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దుకుంటారు. శత్రువులపైన విజయం పొందుతారు. కోర్టు విజయాలు సాధించుకోగలుగుతారు. అనేక రకాల పరిశోధనలు చేయగలుగుతారు. ఉన్నత వ్యక్తిగా మారడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీలో ఉండేటటువంటి ఏదైతే చిన్న చిన్న తప్పులు ఉన్నాయో అవన్నీ కూడా సరిదిద్దుకుని వ్యవహారం నడిపే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా ఈ యొక్క మఖా నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాలు. అయితే మీ గణం రాక్షస గణం అవుతుంది. మీ అలాగే మీకు సంబంధించినటువంటి నాకు మఖా నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షం ఏంటంటే కనుక మర్రి చెట్టు అవుతుంది. మీకు కలిసి వచ్చేటటువంటి వారము గురువారం బాగా కలిసి వస్తుంది. అయితే మీరు వారం వారనియమం అంటారు కదా, ఉపవాసం చేసేటువంటి వారనియమం, అది శనివారం నాడు కనుక వారనియమం చేస్తే, అంటే ఒంటిపూట భోజనం చేయడం కానీ మొత్తానికి ఉపవాసం ఉండడం కానీ చేస్తే మీకు కలిసి వస్తుంది. మీకు కలిసి వచ్చేటటువంటి దిక్కు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక నైరుతి దిక్కు మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే కలిసి వచ్చేటటువంటి రంగు ఏమిటంటే కనుక గోధుమ రంగు మీకు బాగా కలిసి వస్తుంది. కలిసి వచ్చేటటువంటి మాసం ఏమిటి అంటే కనుక జనవరి, జూలై, అక్టోబర్ నెలలు మీకు బాగా కలిసి వస్తాయి. మీకు లక్కీ నెంబర్లు ఏమిటి అన్నట్లయితే కనుక ఒకటి, ఏడు అనేటటువంటివి మీకు లక్కీ నెంబర్లుగా ఉంటాయి. అదృష్ట సంఖ్యలు అంటారు కదా, అవి అవి ప్రధానంగా మీ లక్కీ నెంబర్స్. అయితే ప్రధానంగా మీరు జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ ఏదైనా కోరిక తీరకపోయినా, ఎటువంటి పూజ చేస్తే, ఎటువంటి దేవుని ఆరాధన చేస్తే, ఏ వ్రతము చేస్తే మీరు తొందరగా మీ కోరికలు తీరతాయి, సమస్య నుంచి బయటపడతారు అన్నట్లయితే కనుక ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం అనేటటువంటిది మీరు కనుక చేసినట్లయితే మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్య నుంచి తొందరగా బయటపడతారు, ఎటువంటి కోరికైనా తీరుతుంది. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల కూడా ఏ ఏకాదశి రోజైనా సరే, పౌర్ణమి రోజైనా సరే, ఏకాదశి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల కూడా మీరు ఏదైనా కోరిక కోరుకున్నా, ఏదైనా రిస్క్ కానీ ఇబ్బందుల్లో ఉన్నా లేదా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా చాలా తొందరగా బయటపడతారు. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసుకున్నా కూడా మీరు చాలా సునాయాసంగా సమస్య నుంచి బయటపడతారు. అయితే ఈ సప్త శనివారాల వ్రతం అనేటటువంటిది వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామివారికి పూజ చేసుకోవడం అనమాట. అది ఎలా చేసుకోవాలి గురువుగారు అన్నట్లయితే కనుక మీకు పూజారులు దొరికినా దొరకకపోయినా, లేదా ఇతర రాష్ట్రాలలో ఉన్నా ఇతర దేశాలలో ఉన్నా కూడా ఈ సప్త శనివారాల వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, సంకష్టహర చతుర్థి వ్రతం కానీ, ఈ వ్రత విధానాలన్నీ కూడా వ్రతం చేసుకునే విధానం అంతా కూడా మేమే వీడియోలుగా తయారు చేసి, అంటే పూజా విధానము, అలాగే కథ, అలాగే దీనికి కావాల్సిన సామాగ్రి, ఇదంతా కూడా స్పష్టంగా మీకు సా పూజారులు దొరకకపోయినా కూడా వీడియో ఎదురుగుండా పెట్టుకుని ఆ పూజ చేసుకునే రీతిలో ఈ సప్త శనివారాల వ్రతం కానీ, సత్యనారాయణ వ్రతం కానీ, సంకష్ట చతుర్థి వ్రతం కానీ మేము వీడియోలుగా తయారు చేసి ఆ వీడియోలకు సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక ఈ మూడు వ్రతాలు వీడియోలు వస్తాయి. మీరు ఏ వ్రతం చేసుకుందాం అనుకున్నా సరే ఆ వ్రతాన్ని, ఆ వ్రతం వీడియోని ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లోనే చక్కగా వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవచ్చు. లేదా పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చు. అలాగే బహుళ చవితి నాడు ప్రతి నెల కూడా బహుళ చవితికి సంకష్ట చతుర్థి వస్తుంది. అది క్యాలెండర్లో కూడా మీకు కనపడుతుంది ఏ రోజు వచ్చింది అనేది. ఆ రోజున చక్కగా గణపతికి కూడా ఈ రకంగా సంకటహర చతుర్థి వ్రతం చేసుకోవచ్చు. ఈ మూడు వ్రతాలు కూడా మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి వ్రతాలు. ఎటువంటి సమస్యని నుంచైనా బయటపడేస్తాయి, ఎటువంటి కోరికనైనా తీరుస్తాయి. కాబట్టి చక్కగా ఈ మూడు వ్రతాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సునాయాసంగా చేసుకునే వీలుగా మీకు వీడియోలు అందించాం కాబట్టి ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని చేసుకున్నట్లయితే కనుక మీకు జీవితంలో తిరుగులేని విజయం పొందుతారు, ఎటువంటి సమస్య నుంచి అయినా మీరు బయటపడతారు అని తెలియజేస్తూ, అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇవి మఖా నక్షత్రాన్ని బేస్ చేసుకుని నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు తప్ప ఇంకా పూర్తిగా డీప్గా మీ పర్సనల్ జీవితంలో ఇంకా ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు కావాలి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇంకా డీప్గా మీ జాతకం తెలుసుకోవాలనుకున్నా, ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పర్సనల్ జాతకం చూసి ఇంకా డీప్గా దీనికి సంబంధించిన విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని మేమే చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా మీకు చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే <clears throat> మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఇలా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి దాన్ని ఇలాగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఇలాగా పుస్తకాన్ని బైండింగ్ చేయించి ఈ బైండింగ్ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ సంపూర్తి జీవితం అంతా రాసి ఉంటుంది, చక్కగా కూర్చొని చదువుకోవచ్చు ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని. మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, రుణబాధలు కానీ, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం కానీ, ఇలాంటి ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీన్ని కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, కుటుంబంలో కానీ, ఇంట్లో కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి. వీటికి కూడా మేము పూజలు నిర్వర్తించి మీకు కొరియర్ ద్వారా యంత్రాన్ని పంపిస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, గొడవల కింద ఉండడము, పీడకలలు రావడము, గాలి సోకిందని కానీ, ధూళి సోకిందని కానీ భయపడ భయపడుతూ ఉండడం కానీ, రాత్రి నిద్ర పట్టకపోవడం కానీ, శత్రువుల బెడద బాగా ఉండడం కానీ, కోర్టు సమస్యలు అధికంగా ఉండడం కానీ, అలాగే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు ఉండడం కానీ, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండేట కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం ఉంటుంది. దీన్ని కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి జపాలు, పూజలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ సందేహానికి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.